Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక వాలంటరీ వ్యవస్థ గురించి రోజుకొక కొత్త న్యూస్ బయటకు వస్తుందండి. కొత్త కొత్త సమాచారం కూడా వినిపిస్తుంది అన్నమాట. అయితే కనుక మనకి నిన్న కూడా మన మంత్రి గారు వీరాంజనేయులు గారు చెప్పడం అయితే జరిగిందండి. వాలంటరీ వ్యవస్థ ఉంటుంది, వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుంది, పాత వాలంటీర్లతోనే పని చేయిస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. అసలు వైసీపీ ప్రభుత్వం ఈ వాలంటరీ వ్యవస్థని తీసుకుని వచ్చారండి. దాదాపు రెండు లక్షల మందిని గౌరవ వేతనము ఐదు వేలు ఇస్తూమాట. అయితే గవర్నమెంట్ మారి కొత్త గవర్నమెంట్ అయితే కనుక అధికారంలోకి వచ్చి ఈ రాజీనామా చేయలేని వాలంటీర్స్కి పదివేల రూపాయల శాలరీ ఇచ్చి వాళ్ళని ఉంచుతామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే పదివేల రూపాయల శాలరీ అనగానే అందరికీ కూడా ఆశ పుడుతుంది కదండి. యాక్చువల్లీ పదివేల రూపాయల శాలరీ అనగానే అది బయట అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేయాలి. కానీ ఇక్కడైతే కనుక పెన్షన్స్ ఇచ్చో ఏదో చిన్న ఒక గంట రెండు గంటలు పని చేస్తే పదివేలు వచ్చేస్తుందని చాలామంది అపోహపడి ఈ వాలంటరీ వాలంటరీకి జాయిన్ అవ్వడానికి మొగ్గు చూపుతున్నారన్నమాట అండి. అంటే ఆసక్తి చూపుతున్నారన్నమాట. గత ప్రభుత్వంలో అయితే ఐదు వేలే కదా, ఆ పర్లేదు అని వదిలేసిన వాళ్ళు ఇప్పుడు చాలామంది వాలంటీర్స్ నోటిఫికేషన్ వేస్తే బాగుంటుంది, వాలంటీర్స్గా మనం జాయిన్ అవుదాము, పదివేలే వస్తుంది, వర్క్ కూడా ఉండదు అన్న ఆలోచనతోనే చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారండి ఈ వాలంటరీగా జాయిన్ అవ్వడానికి. నుంచి కూడా చాలామంది రావడానికి ఆసక్తి చూపడం వలన ఈ వాలంటరీ ఉద్యోగాలకి కొంచెం కాంపిటీషన్ పెరుగుతూనే ఉందండి. చాలా కాంపిటీషన్ ఉంది ఇప్పుడైతే కనుక. ఎందుకంటే పదివేల రూపాయల శాలరీ, వర్క్ లోడ్ తక్కువ ఉంటుంది. ఇదే పదివేల రూపాయల శాలరీ బయట అయితే చాలా ఎక్కువ వర్క్ లోడ్ కనుక. సో అందు గురించి అని ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయలేని వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు మీ సచివాలయాలకు వెళ్ళి అటెండెన్స్ ఇవ్వడం మొదలు పెట్టండి తక్షణమే. ఎందుకంటే కనుక ఈ అటెండెన్స్ ఇవ్వకుండా ఈ నెలాఖరు వరకు కానీ ఉన్నారనుకోండి, మిమ్మల్ని కూడా తీసేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే మీరు అటెండ్ అవ్వట్లేదు అందుకే తీసేసాం అని ప్రభుత్వం మేము మీకు అనవచ్చు కూడా. సో ఆ అవకాశం మీరు ఇవ్వకుండా మీరు మీ సచివాలయాలకు వెళ్ళి అటెండెన్స్ ఇవ్వడం అయితే ప్రారంభించండి. అయితే నిన్న బాల వీరాంజనేయులు గారిని ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు వాలంటరీ వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ని పాత వాళ్ళని తీసుకుంటారా లేదా కొత్తగా నోటిఫికేషన్ వేస్తారా, మరి రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగితే, వాలంటరీ వ్యవస్థ ఉంటుంది, పాత వాలంటీర్స్ని తీసుకొని విధుల్లోకి పని చేయించుకుంటాము అని చెప్పడం అయితే జరిగిందండి. అయితే కనుక పాత వాలంటీర్స్లో చాలామంది ఏంటంటే వచ్చి అటెండెన్స్ వేసేసి వెళ్ళిపోవడమో, లేకపోతే వాళ్ళు వేరే ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి ఇటు దీన్ని కంటిన్యూ చేస్తున్నారు, అటు వేరే ఉద్యోగాన్ని చేసుకుంటున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి తీసేస్తాము అన్న వార్త అయితే కనుక కొత్తగా వచ్చిందండి. సో వాలంటీర్స్ అందరూ కూడా తస్మా జాగ్రత్త. ఎవరైతే మీరు వేరు వేరు జాబులు చేస్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కనుక మీరు వాలంటీర్స్ చేస్తూ వేరే జాబ్ చేసిన వాళ్ళని తీసేస్తామన్న వార్త అయితే కనుక ఈరోజు కొత్తగా వచ్చిందన్నమాట అండి. ఎందుకంటే కనుక మనకి గడవక బ్రతుకు తెరువు కోసం మనం వేరే జాబ్స్లో జాయిన్ అయ్యాం. కానీ ఇకపై పదివేల రూపాయలు శాలరీ పెంచారు కనుక మీ సేవలన్నీ కూడా సచివాలయాలకు వాలంటీర్లకి వాలం వాలంటరీ విధులకే పరిమితం అవ్వాలని, వేరే విధులు చేయకూడదు అన్నట్లు వార్త వచ్చింది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ దీనిలో నిజమైతే ఉందండి. ఎందుకంటే పదివేలు ఇచ్చినప్పుడు వేరే జాబ్ చేసుకుంటామంటే ఎవరు ఊరుకుంటారండి. సో వాలంటీర్లందరూ కూడా తస్మాత్ జాగ్రత్త. ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఐదు వేలు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మేము చాలా సర్వీస్ చేశాము, పదివేలు అయిన తర్వాత మమ్మల్ని తీసేయడము, మా తప్పు ఏమీ లేకుండా మమ్మల్ని బలవంతంగా చేయించారని చాలా మంది బాధపడుతున్నారు. ఈ బాధపడుతున్న వాలంటీర్స్ అందరూ కూడా మీకు మీ ఏరియాలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి కొంతమంది వాలంటీర్స్ అందరూ కలిసి వెళ్ళి వినతిపత్రం ఇవ్వండి. మేము బలవంతంగా చేయించారు, మాకు చాలా ఇష్టపూర్వకము మేము చేయడానికి, మమ్మల్ని క్షమించి మమ్మల్ని తీసుకోండి అని వినతిపత్రాన్ని సమర్పించి మీరందరూ కూడా కలిసిగా వెళ్ళండి. అప్పుడు మీకు జాయిన్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట అండి. అయితే ప్రభుత్వం కూడా చెప్పడం జరిగిందండి, ఉన్నవారితోనే పని చేయించుకుంటామని సరే. సో ఈ విషయాలన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీ వాలంటీర్స్ అందరూ కూడా తస్మాత్ జాగ్రత్త అండి. అలాగే ఇంకొన్ని మరికొన్ని కొత్త విషయాలు మీకోసం కానీ లేదా ఏపీలో వచ్చిన కొత్త న్యూస్ కోసం చూస్తూనే ఉండండి. Meeseva madam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్.